వేసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకొని అర టీ స్పూను పసుపు తీసుకొని వాటర్లో కలుపుకొని రైస్లో వేసుకోవాలండి. పైన నెయ్యి వేసుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ పైన నేనైతే పైన వాటర్ గిన్నె పెట్టి దమ్ చేశానండి. ఇప్పుడు చూడండి, దమ్ చేసిన తర్వాత బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. మీరు కూడా ట్రై చేయండి. మా ఈ ఫ్రాన్స్ దమ్ బిర్యానీ చాలా చాలా టేస్టీగా చాలా బాగుందండి. మా Avanthi vlogs and home tips first time చూస్తున్నట్లయితే.